పైరవీలకు తావులేదు. నిస్వార్థ సేవలందించే నాయకుల విధేయతే కొలమానంగా పదవుల వడ్డన ప్రారంభమైంది. ఎలాంటి పక్కచూపులు లేకుండా పార్టీ లైన్ దాటని నేతల పంట పండబోతుంది. ఈ కోవలోనే తుని టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి మల్ల గణేష్కు పదవి వరించింది.
ఇనుగంటి మల్లా జోడి అదుర్స్. ఇనుగంటి టౌన్ టీడీపీ అధ్యక్షుడిగా మల్లా గణేష్, ప్రధాన కార్యదర్శిగా తుని పట్టణంలో బలమైన కేడర్ను చెక్కు చెదరకుండా వారి వెన్నుదన్నుగా నిలిచిన నేతలు. వైకాపా పాలనలో ఎవరెంత కత్తి కట్టినా వీరిద్దరూ పార్టీకి రెండు కళ్లుగా నిలిచారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఈ ఇద్దరిపైన గుసగుసలు వినిపించాయి. అవన్నీ పుకార్లే. యనమల రామకృష్ణుడు నాయకత్వంలో పసుపు జెండా భుజాన్నేసుకున్న ఇనుగంటి సత్యనారాయణ, మల్లా గణేష్ ఎప్పుడూ పక్క చూపులు చూడలేదు. ఎన్నికల ముందు చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల్లో పెద్దాయనే మా నేతని కొండబద్దలు కొట్టి యనమల దివ్యపై ఓట్ల వర్షం కురిపించారు. అవన్నిటినీ పరిగణలోకి తీసుకున్న పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పదవుల పెంపకంలో విధేయతకు పెద్దపీట వేస్తున్నారు. ఎవరికి ఏమి చేయాలో మదిలో పెట్టుకున్న యనమల అడిగినా అడగకపోయినా పిలిచి మరీ పదవులు కట్టబెడుతున్నారు. ఇది యనమల మార్క్ రాజకీయం. అందుచేతనే తొలిసారిగా రాష్ట్ర స్థాయి పదవి మల్లా గణేష్ను వరించింది. రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా మల్లా గణేష్ను యనమల నామినేట్ చేయించారు. అధికారిక ఉత్తర్వులు వచ్చే వరకు మల్లా గణేష్కు గాని మిగతా నాయకులకు గాని తెలియకుండా అందర్నీ యనమల సర్ప్రైజ్ చేశారు. 2022లో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన మల్లా గణేష్ వార్డు అధ్యక్షుడిగా, కౌన్సిలర్గా పనిచేసి టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారు. అందరికీ తలలో నాలుకగా మెలిగి ఎవరికి ఏ ఆపద వచ్చినా ధైర్యం నింపి చేతనైన సాయం చేసే ఆపద్ బాంధవుడిగా నిలిచారు. ఇలాంటి నేతకు పదవి వరించడం హర్షణీయమని పార్టీ కేడర్ ప్రశంసిస్తున్నారు. టౌన్ టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పలువురు మల్లా గణేష్ కు వెల్ విషెస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి, కుక్కడపు బాలాజీ, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు తదితరులు అభినందించారు.
ఓకేనా?
ఈరోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మనందరి ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో, మనందరి అభిమాన నాయకురాలు తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ యనమల దివ్య గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నేను ఈ స్థాయికి రానందుకు ముఖ్య కారణం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తునిపట్నంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నేను ఏ రోజైతే పార్టీలోకి వచ్చానో ఆ రోజు నుంచి కూడా నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి నా వెనకాల నా ముందు కూడా నన్ను ఉండి నడిపించినటువంటి కార్యకర్తలందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఇలాగే ప్రతి కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి కూడా మంచి మంచి పదవులన్నీ వచ్చి పార్టీలో మంచి గుర్తింపు రావాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, మరీ ముఖ్యంగా మన ప్రీతమ నేత తుని నియోజకవర్గ ఆరాధ్య దైవం యనమల రామకృష్ణ గారు ఆశీస్సులతో, మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు ఆశీస్సులతో ఈరోజు మన తుని పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన మన అందరి సుపరిచితుడు, మంచివాడు మల్ల గణేష్కి ఈరోజు రాష్ట్ర గౌరవ అసోసియేషన్ కార్పొరేషన్ తరఫున డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు ఈరోజు తుని పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాభివందనాలు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారికి, మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, పార్టీలో ఎంత కష్టపడితే అంత ఉన్నత స్థానానికి వెళ్తారనడానికి నిదర్శనం మన మల్ల గణేష్. అదేవిధంగా రామకృష్ణ గారు నమ్ముకొని ముందుకెళ్తే రాష్ట్ర స్థాయిలో ఏ ఏ పొజిషన్లో ఉంటామనడానికి కూడా ఈ మన మల్ల గణేష్ ద్వారా నిదర్శనం. అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా ఒకటి ఒకటి ఒక్కొక్క కార్పొరేషన్ ఇంకా కూడా అంచెలంచెలుగా కూడా మన నియోజకవర్గానికి పదవులు వస్తున్నాయి. అందులో వస్తున్న పదవుల్లో వస్తున్న అందరికి కూడా తునిపట్నం తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇంకా మన గణేష్ ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని, మంచి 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 పదవులు ఎదుగుతూ ఇంకా ప్రజల యొక్క సేవ చేసుకుంటూ, ఎందుకంటే గణేష్ గారు ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి పార్టీలో తీసుకొచ్చిన తర్వాత అహోరాత్రులు, రాత్రి 1 గంట అన్నా 2 అన్నా 3 అన్నా సరే, ఏ హాస్పిటల్ పని కానీ, ఏ పార్టీ పని కానీ, ఏ పని అయినా సరే మేము బతికించినా ఆడికి ఫోన్ చేసి గణేష్ పలానా దగ్గరికి వెళ్ళి ఈ పని చక్కబెట్టంటే ఇమీడియట్గా వెళ్ళి భార్య పిల్లల్ని కూడా వదిలి అర్ధరాత్రి అవరాత్రి అనకుండా కూడా పార్టీ కష్టపడి సేవ చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఈ ఉన్నత స్థాయికి ఎదిగాడు. గణేష్ని ఆదర్శంగా తీసుకుని మనం అందరం కూడా పార్టీకి విశేష సేవలు అందిస్తే పార్టీ కూడా గుర్తించి మనల్ని కూడా ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మన నాయకులందరికీ, మన జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, రామకృష్ణ గారికి, మన ఎమ్మెల్యే దివ్య గారికి, గోపీనాథ్ సార్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ అందరూ కూడా సంతోషించాలని.
గట్టిగా చెప్పలే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి ఆశీస్సులతో తుని స్టేట్ గవర్నర్ సంఘం కార్పొరేటర్గా మన మల్ల గణేష్ గారిని నియమించినందుకు తుని పట్టణం తరపున, కార్యకర్తల తరపున, అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఒక్క తెలుగుదేశం పార్టీలోనే కష్టపడి వాళ్ళకి పదవి వస్తుందంటే అదొక్క యనమల రామకృష్ణ గారి సారథ్యంలో అండి. కావున ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త కూడా మల్ల గణేష్ గారిలాగా ఎదగాలి. ఆయన ఇంకా ఉన్నత పదవులు చేసేలాగా మనం అందరూ కూడా వారికి తోడ్పాటు అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.